ఓం నమ శివాయ. జై పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుతే సతి ఫలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మే సర్వగౌతిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నమ సంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. ఈ కార్తీక మాసములో నాగుల సమితి, ఈ నాగుల సమితి గురించి చాలామంది చాలా విధానాలుగా మాకు ఫోన్లు చేస్తుంటారు. స్వామి, మరి ఈ నాగుల సమితిని రోజు మీరు ఏం చేస్తుంటారు, మరి మేము మిమ్మల్ని కలవాలనుకుంటాము, మరి ఎలాగా అనేది చాలామంది మాకు ఫోన్లు చేసి అడుగుతుంటారు. కాబట్టి ఆ టైంలో మేము బయట వాళ్ళకి ఎవరికి కలవము. ఎందుకంటే మాకు అక్కడ మా గూడెంలో అందరూ సమావేశమై ఆ అమ్మవారు పుట్ట దగ్గరికి వెళ్ళి ఆ పుట్టలో అనేది అమ్మవారు ముగ్గు వేసేసి నాగముగ్గు వేస్తుంటాం. నాగముగ్గులు నాగముగ్గులు వేసేసి ఆ నాగముగ్గులు వేసేసిన తర్వాత అక్కడ అమ్మవారికి పాలు తెచ్చి పాలు పోసి ఆ అమ్మవారికి దీపారాజనలు కొన్ని వెలిగించి ఆ దీపారాజనలు వెలిగించిన తర్వాత అక్కడ మా మాతలకి అంటే ఆడవాళ్ళకి మాతలకి అమ్మవారు ఉగ్రాలు వస్తుంటాయి. ఉగ్రాలు మగవాళ్ళకు వస్తుంటాయి, ఆడవాళ్ళకి వస్తుంటాయి. ఆ అమ్మవారు ఉగ్రం వచ్చేసి ఆ ఉగ్రాలతో ఆ చుట్టూ తిరుగుతూ ఉంటాం. ఆ ఆ నాగుల సమితి రోజున ఆ పుట్ట చుట్టూ తిరుగుతూ ఉంటాం. తిరిగిన తర్వాత ఉగ్రాలు వస్తుంటాయి. ఉగ్రాలు వచ్చినప్పుడు అక్కడికి చాలామంది ప్రజలందరూ వస్తుంటారు. వచ్చి కొన్ని కష్టాలు, కొన్ని బాధలు, కొన్ని విధానాలు ఉండవలసిన వాళ్ళు కూడా వాళ్ళు మా దగ్గరికి వచ్చి, గురువుగారు, అమ్మ, మాత మీ ఒంటికి వచ్చింది కాబట్టి మా ప్రాబ్లం ఏమిటి, ఏముంది, ఏమి జరుగుతుంది అనేది వాళ్ళు చాలామంది మా దగ్గర డైరెక్షన్ తీసుకొని మా అమ్మవారు ఆశీస్సులు తీసుకొని మా అమ్మవారు అనుగ్రహాన్ని తీసుకొని వెళ్తుంటారు. మా దగ్గరగా వచ్చి అమ్మవారు పూజా కార్యక్రమాలు మేము అమ్మవారు వస్తూ ఆ రోజు మేము కొన్ని మూలికలు ఇస్తుంటాం. అక్కడ నాగబంధం రోజున ఎలా ఇలాగుంటాయన్నమాట. నాగబంధనం అంటే ఇదే. ఈ నాగబంధన వస్తువుని మేము అక్కడ పూజ చేసి వచ్చిన వాళ్ళందరి నెత్తిన పెట్టేసి ఆశీర్వాదం ఇస్తుంటాము. ఆశీర్వాదం అంటే ఇలా ఆశీర్వాదం ఇస్తుంటాము. ఇలా ఆశీర్వాదం ఇచ్చినప్పుడు వాళ్ళ మీద ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ, కర్మ దోష నివారణలు కూడా పటాపంచలై వెళ్ళిపోతుంటాయి. వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. మనశ్శాంతి అనేది ఉంటుంది. చేయాల్సిన కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. ఏ పని అనుకుంటున్నారో ఆ పనిలో వాళ్ళకి అనుకున్న పనులు విజయవంతం అవుతాయి. కాబట్టి ఈ కార్తీక మాసమున మేము చేయాల్సిన పెసలు పూజ, అమ్మవారికి నాగబంధన పూజలు కొన్ని ఉంటాయి.
ఆ నాగబంధన పూజలు అనేది కొన్ని ఆ నాగబంధన ప్రకారంగా మేము జరుపుకుంటుంటాము. ఆ నాగబంధన ప్రకారంగా పూజా విధానం చేసేసిన తర్వాత వచ్చిన ప్రజలందరికీ ప్రసాదాలు పెట్టి అన్నదానం చేసేసి వాళ్ళకి అమ్మవారు మూలికలు కొన్ని విచ్చి కొన్ని అమ్మవారు వస్తువులు అనేది కొన్ని ఇస్తుంటాం. అమ్మవారి మట్టి, నాగ నాగదేవతలు ఉండాల్సిన మట్టి అంటారు, ఇస్తుంటాం. అది వాళ్ళు కలుపుకొని ఇళ్లల్లో నాలుగు పక్కలు జల్లుకుంటారు. ఇంట్లో ఈశాన్యం, అగ్ని, వై నైరుతి, వాయువు నాలుగు మూలల్లో, ఆ నాలుగు మూలల్లో జల్లుకుంటే వాళ్ళ మీద ఉండాల్సిన ఎలాంటి చెడు దోషాలు వాళ్ళ ఇంటి మీద రావు. తర్వాత నాగదోషాలు అంటే చెడు దోషాలు అనేది కొన్ని ఉంటాయి, అవి పోతాయి. తర్వాత నాగపాములు వాళ్ళ ఇంటికి రావు. తర్వాత చెడు గ్రహ దోషాలు అనేది వాళ్ళ మీద ఉండవు. మనశ్శాంతి అనేది వాళ్ళకు ఉంటుంది. ఆరోగ్యాలు బాగుంటాయి, మనస్సు శాంతిగా ఉంటుంది. చేసే కార్యక్రమాలు అనేది అభివృద్ధిగా అనేది వచ్చే మార్గం అనేది కనబడుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, దాంట్లో మా మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జాయ్ కొండ దేవత, కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు.